బాక్సాఫీస్ దగ్గర 2 ఏళ్ల క్రితం రిలీజ్ అయిన నటసింహం నందమూరి balakrishna నటించిన భగవంత్ కేసరి సినిమా రిలీజ్ అయి ఆల్మోస్ట్ 2 ఏళ్ల తర్వాత ఇప్పుడు సోషల్ మీడియా అంతటా స్ప్రెడ్ అవుతుంది. కంటిన్యూగా సోషల్ మీడియాలో సినిమా మీద ట్వీట్స్ పడుతూ ఉండగా, మరోపక్క సినిమా డిజిటల్లో రిలీజ్ అయిన అమెజాన్ ప్రైమ్లో సినిమా సడన్గా రిలీజ్ అయిన ఏడాదిన్నర తర్వాత టాప్ ప్లేస్లో ట్రెండ్ అవుతూ మాస్ రచ్చ చేస్తూ దూసుకుపోతూ ఉండటం విశేషమని చెప్పాలి. రీసెంట్గా కోలీవుడ్ స్టార్ దళపతి విజయ్ నటిస్తున్న లాస్ట్ మూవీ అయిన జననాయగన్ సినిమా తెలుగులో వచ్చిన భగవంత్ కేసరి సినిమాకి రీమేకా కాదా అని డౌట్తో ఉన్నాం. చివరికి సినిమా భగవంత్ కేసరి సినిమాకి రీమేక్ అని తెలవడంతో anti fans and Kollywood fans అందరూ కూడా జననాయగన్ సినిమాని ట్రోల్ చేస్తూ సోషల్ మీడియాలో సినిమా ట్రైలర్ను భగవంత్ కేసరి సినిమాతో కంపేర్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. దాంతోపాటు ఇప్పుడు సినిమాను తమిళనాడియన్స్ ఎగబడి అమెజాన్ ప్రైమ్లో భారీగా చూస్తూ ఉండగా ఏకంగా టాప్ ప్లేస్లో ట్రెండ్ అవుతూ దూసుకుపోతూ ఉండటం విశేషమని చెప్పాలి. రిలీజ్ అయిన ఏడాదిన్నర తర్వాత ఇలా టాప్ ప్లేస్లో ట్రెండ్ అవుతూ ఉండటం విశేషం కాగా, ఇక జననాయగన్ సినిమా రిలీజ్ తర్వాత సీన్ టు సీన్ కంపారిజన్స్ జరగడం ఖాయమని చెప్పాలి. ఇక విజయ్ ఎంతవరకు బాలయ్యని మ్యాచ్ చేసి తన లాస్ట్ మూవీతో కుమ్మేస్తాడో చూడాలి ఇప్పుడు.